రత్నేశ్వర మహాదేవుని గుడి. మహాదేవ్ నగరంలో నాలుగు వందల ఏళ్ల నాటి నుండి ఈ గుడి తొమ్మిది డిగ్రీల యాంగిల్లో వంగి ఉంటుంది. సంవత్సరంలో కొన్ని నెలల వరకు ఈ గుడి నీళ్లల్లో మునిగి ఉంటుంది. శ్మశానం పక్కన మణికర్ణికా ఘాట్లో ఈ గుడి ఉండడం వలన సంవత్సరములో ఎనిమిది నెలల వరకు గంగా నదిలో మునిగి ఉంటుంది.
ఒక
ఒకప్పుడు ఈ గుడి ఎనిమిది అడుగులు ఉండేది, కానీ ఇప్పుడు ఆరు అడుగులు మాత్రమే ఉంది. కొన్ని వందల సంవత్సరాల నుండి ఇది తొమ్మిది డిగ్రీలకు వంగి ఉండగా ఇప్పుడు ఇంకాస్త వంగిపోయింది. అయినా ఇది ఎలా నిలిచి ఉందన్న విషయం ఎవరికీ అర్థం కాదు. వరదల టైంలో ఈ గుడి శిఖరం వరకు నీరు చేరిపోతుంది. ఈ గుడికి సంబంధించి చాలా పౌరాణిక కథనాలున్నాయి. వాటిలో ఒకటి ఇలా ఉంది. రాణి అహల్యాబాయి నగరంలో చాలా కొలనులు త్రవ్విస్తుండగా తన దగ్గర దాసీగా ఉన్న రత్నాబాయి అనే ఒక ఆమె కొలనుకు సమీపంలో ఒక శివాలయాన్ని నిర్మించాలన్న కోరికను తెలుపుతూ రాణి దగ్గర నుండి కొంత నగదును అప్పుగా తీసుకుని గుడిని నిర్మించింది.
ఈ
అయితే ఆ గుడికి నామకరణం చేసే టైం వచ్చేటప్పుడు రాణి తన పేరు పెట్టాలని ఆశపడింది. కానీ రత్నాబాయి తన పేరుతో రత్నేశ్వర్ అని నామకరణం చేసింది. అది చూసి రాణికి కోపం వచ్చి ఆ గుడిలో దర్శనం గాని పూజలు గాని జరగకూడదు అని శపించింది. అప్పటి నుండి ఆ గుడి వంగిపోయింది అని అంటారు. ఇప్పుడు.